అందరికీ నమస్కారం. నైవాకృతి ఫలతి నైవ కులం నశీలం విద్యాపి నైవ నచ యత్నకృతాపి సేవా భాగ్యాని పూర్వతపసా ఖలు సంచితాని కాలే ఫలంతి పురుషస్య యథైవ వృక్షాః. పురుషునికి అతను చేసే ఏ విధమైనటువంటి పని కానీ, అతని కులం కానీ, ఆకారం కానీ, అతని విద్య కానీ ఏ విధమైనటువంటి ఫలాన్ని ఇవ్వవు. అతనికి అతని పూర్వజన్మ తపస్సే ఎంతో ఫలాన్ని అందిస్తుంది. ఎలాగంటే ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, అది నాటిన వారికి కాకుండా దాని తరాల వారికి దాని ఫలాన్ని అందిస్తుంది. అచ్చం అలానే పురుషుడు అతను చేసిన తపస్సు ఆ ముందు జన్మలోది అతనికి ఈ మన జన్ ఉండే జన్మలో ఫలాన్ని అందిస్తుంది. ఇదే కర్మఫలం. ఇది ఈ శ్లోకం యొక్క భావం.